Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో డ్వాక్రా మహిళలకి సంబంధించి ఒక అద్భుతమైన అవకాశాన్ని అయితే ప్రభుత్వం ఇచ్చింది. నేను దాని గురించి వీడియోలో పూర్తిగా వివరిస్తాను. మీరు కూడా చివరి వరకు చూసి క్లియర్గా తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియోని అయితే షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుంటారు. Let's get into the video. dwakra మహిళలకు మరో 10 రోజుల్లో ఒక్కొక్కరికి ఖాతాలో 10,000 అయితే జమ చేయనుందండి. సో దీని గురించి అయితే ఇప్పుడు మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఆంధ్రప్రదేశ్లోని మహిళలకు cm chandrababu Naidu సారథ్యంలోని కూటమి ప్రభుత్వం తీపి కబురు ప్రకటించింది. dwakra మహిళలకు ఆర్థిక భారం తగ్గిస్తూ వారి కుటుంబానికి అండగా నిలిచేలా మరో 2 కొత్త పథకాలను ప్రవేశపెట్టబోతుంది. పిల్లల విద్యా ఖర్చుల కోసం ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఆడబిడ్డల వివాహం కొరకు ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలు త్వరలోనే అమల్లోకి తీసుకురానుంది. ఈ మేరకు ఇప్పటికే ముఖ్యమంత్రి ఈ స్కీమ్లకు ఆమోదం తెలిపారని సమాచారం. అయితే పలు సాంకేతిక కారణాల వల్ల వాయిదా పడ్డాయని, మరో 10 రోజుల్లో ప్రారంభం కానున్నాయని ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ పథకాల గురించి అయితే ఇప్పుడు పూర్తిగా చూద్దాం. ఈ రెండు పథకాలు ప్రత్యేకంగా డ్వాక్రా సంఘంలోని కనీసం 6 నెలలుగా సభ్యులుగా ఉన్న మహిళలకు వర్తిస్తాయి. అలాగే ఇప్పటికే బ్యాంక్ లింకేజీ, స్త్రీనిధి లేదా ఇతర మార్గాల్లో తీసుకున్న రుణాలను క్రమం తప్పకుండా చెల్లిస్తున్న వారికి మాత్రమే అర్హత ఉంటుంది. పారదర్శకత కోసం మొత్తం ప్రక్రియను బయోమెట్రిక్ ఆధారంగా నిర్వహించనున్నారు. ఇక ఇందులో మొదటిది ఎన్టీఆర్ విద్యాలక్ష్మి. ఈ పథకం కింద ఒక మహిళ గరిష్టంగా ఇద్దరు పిల్లల చదువుల కోసం రుణ సాయం పొందవచ్చు. 10,000 నుంచి 1,00,000 వరకు అవసరాన్ని బట్టి రుణం లభిస్తుంది. వడ్డీ రేటు కేవలం 4% మాత్రమే. గరిష్టంగా 48 వాయిదాలలో రుణం చెల్లించాలి. అడ్మిషన్ లెటర్, ఫీజు రసీదు, విద్యా సంస్థ వివరాలు సమర్పించాలి. దరఖాస్తు చేసిన 48 గంటల్లోపే బ్యాంక్ ఖాతాలో నేరుగా నగదు జమ అవుతుంది. ఇక రెండవది ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి. dwakra మహిళల కుమార్తెల వివాహాలకు ఆర్థిక చేయూతగా ఈ పథకం పనిచేస్తుంది. 10,000 నుంచి 1,00,000 వరకు రుణం పొందవచ్చు. వడ్డీ రేటు 4%. గరిష్టంగా 48 వాయిదాలలో చెల్లించాలి. లగ్నపత్రిక, వివాహ ఖర్చుల అంచనా పత్రాలు సమర్పించాలి. వివరాల పరిశీలన అనంతరం వధువు తల్లిదండ్రుల ఖాతాలో నేరుగా డబ్బు జమ అవుతుంది. ఏపీ ప్రభుత్వం ఈ రెండు పథకాల అమలుకు ప్రతి సంవత్సరం 2,000 కోట్ల బడ్జెట్ కేటాయించింది. అందులో విద్యాలక్ష్మి కోసం 1,000 కోట్లు, కళ్యాణ లక్ష్మి కోసం 1,000 కోట్లు ఖర్చు చేయనుంది. ఈ పథకాల ద్వారా వచ్చే వడ్డీ ఆదాయంలో 50% dwakra సంఘాల బలోపేతానికి వినియోగిస్తారు. మిగిలిన 50% స్త్రీనిధి, ఉద్యోగుల ప్రయోజనాలకు కేటాయించనున్నారు. అంతేకాకుండా ఈ పథకాల కింద రుణం తీసుకున్న మహిళ దురదృష్టవశాత్తు ప్రమాదంలో మరణిస్తే ఆ రుణం మొత్తాన్ని పూర్తిగా మాఫీ చేస్తారు. దీంతో కుటుంబంపై అదనపు భారం పడకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఇదండి ఈ వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్. అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.